థియేటర్ సొంత ఓనర్లు ఎవరూ కూడా బంద్ అనేది రాలేదు వాళ్ళ నోటి నుంచి.
ఎవరు చెయ్యాలని అనలేదండి.
రైట్, ఒక్క నిమిషం కుమార్ గారు, ఒక్క నిమిషం కుమార్ గారు, ఒక్క నిమిషం అండి.
ఇది మేము రెండు.
అంకు చౌదరి గారు, మీరు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు కదా దీన్ని, గడిచిన వారం 10 రోజులుగా ఎప్పటి నుంచో చూస్తున్నారు.
అవును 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 అవును.
ఈ 10 రోజుల నుంచి వస్తున్నది, ఇప్పుడు ప్రభుత్వం మాట్లాడింది, pawan kalyan గారు ఆఫీస్ నుంచి వచ్చిన ఈ నోటు, ఇందాక దుర్గేష్ గారు చెప్పింది, ఇప్పుడు కుమార్ గారు చెప్పింది, ఇవంతా చూస్తే ఏంటి అసలు ఇందులో కుట్రకోణం ఏంటి? మైత్రి మూవీ మేకర్స్ కోసం జరుగుతుందా, pawan kalyan గారి సినిమా టార్గెట్గా జరుగుతుంది?
ముందుగా మీకు వెంకటకృష్ణ గారు, మీకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి, అలాగే మా సోదరుడు నట్టికుమార్ గారికి, వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం అండి.
నమస్తే అన్న.
100కు 100% నట్టికుమార్ గారి మాటలతో నేను ఏకీభవిస్తున్నాను నిస్సందేహంగా. ఇప్పుడు థియేటర్లు మేము బంద్ చేస్తున్నామని చెప్పని సొంతంగా నడుపుకుంటున్న ఏ ఒక్క థియేటర్ అయినా మాట్లాడారా?
ఎవరు మాట్లాడారు?
ఎవరు మాట్లాడలేదు. మీకు నష్టం వస్తుందని వాళ్ళని రెచ్చగొట్టి కొంతమంది చేత ఒకళ్ళిద్దరి చేత మాట్లాడిస్తే ఈరోజు వాళ్ళు స్వయంగా నేను అన్నాను, ఛాంబర్ మీటింగ్ తర్వాత స్వయంగా నేను అన్నాను, వాళ్ళు ఏమన్నారంటే మమ్మల్ని రెచ్చగొట్టారు, మాకు ఇప్పుడు కానీ అర్థం కావట్లేదని చెప్పని ఈరోజు వాపోతున్నారు వాళ్ళు. ఈరోజు వాపోతున్నారు. వాస్తవంగా ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఇందాక సోదరుడు అన్నట్టు వాళ్ళు ఒక రెంట్కు తీసుకుంటున్నారండి, దానికి 4 రెట్లు డిస్ట్రిబ్యూటర్ దగ్గర, నిర్మాత దగ్గర వాళ్ళు వసూలు చేస్తున్నారు. నిజంగా వాళ్ళు సినిమా ప్రేమికులయ్యి చిత్ర పరిశ్రమను బ్రతికించాలని భావనలో కనుక వాళ్ళు ఉంటే వాళ్ళ రెంట్ తగ్గించుకోవచ్చు కదండి, ఇలా పర్సంటేజ్ పెంచవచ్చు కదండి. నిజంగా వాళ్ళకంత ప్రేమ ఉంటే అది మాత్రం చేయరు. ప్రేక్షకులు ఈ రక్త మాంసాలు, రక్తాన్ని సూపుగా మాంసాన్ని ఫ్రైగా తినడానికి అలవాటు పడ్డ దుర్మార్గులు వీళ్ళు. నిస్సందేహంగా చెబుతున్నాను, వాళ్ళను మనుషులుగా పోల్చడం కూడా చాలా తప్పు. ఆ బాధలు పడ్డ వాళ్ళు నేను కూడా ఉన్నాను. వాళ్ళను మనుషులుగా పోల్చడం అంటే ఎంత తప్పో, వాళ్ళని కనుక సమర్థిస్తే మన మనుషులు కూడా కింద కాదండి. ఈరోజు చిత్ర పరిశ్రమ ఏ విధంగా నాశనం చేస్తున్నారో కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఒక్కోటి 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 ఈరోజు ఆక్యుపై చేసుకుంటా వచ్చేసి వాళ్ళు మొత్తం స్వాధీనం చేసుకొని కొత్తగా వచ్చారు వీళ్ళు. మైత్రి మూవీస్ వాళ్ళు కావచ్చు, సితారా వాళ్ళు కావచ్చు, కొంచెం సంస్కరణలు తీసుకొద్దాం, చిత్ర పరిశ్రమ మనం నిర్మాతలం కదా. ఈరోజు నేను పేరు పెట్టి చెబుతున్నానండి, ఇప్పుడు ఆయన కూడా చెప్పాడు కదా, సురేష్ ఫిలిం డిస్ట్రిబ్యూషన్ ఉంది, సురేష్ బాబు గారు ఉన్నారు, సురేష్ ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూషన్, సురేష్ ప్రొడక్షన్ వాళ్ళు నిర్మాతగా, ఆయనకు స్టూడియో ఉంది.
సురేష్ ప్రొడక్షన్స్, అదేలే డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ఫిలిమ్స్, అదే నిర్మాతగా ప్రొడక్షన్స్.
ఒక్క సినిమా తీయట్లా చూడండి, ఎన్ని సంవత్సరాలు ఒక్క సినిమా తీయట్లా, ఒక 7-8 సంవత్సరాలు దాటింది సినిమా తీయట్లా.
అవును కదా, చాలా కాలం అయింది సురేష్ ప్రొడక్షన్స్. ఎన్ని సంవత్సరాలు అయింది సినిమా తీసి? సినిమా తీయట్లే అసలు.
రెండోది ఒక్క సినిమాను కూడా ఆయన కొన్ని రిలీజ్ చేయట్లా, ఒక్క సినిమాను కూడా కొన్ని రిలీజ్ చేయట్లా. శుభ్రంగా అంతా అయిపోయిన తర్వాత నాలాంటి వాడు లేకపోతే కుమార్ గారు అంటే కొంచెం సమర్థుడు, నోరేసుకుని ఆయన చేయాల్సిందంతా ఆయన చేసేస్తాడు.
భయపెట్టైనా
ఆయన చూస్తే ఒక భయం. ఇప్పుడు నా పోటాడు ఏదైనా తీశాడనుకోండి, విడుదల సమయానికి నా దగ్గర డబ్బులు ఉండవు, సినిమా చాలా బాగుంటుంది, అప్పుడు వచ్చి చూస్తారు. చూసిన తర్వాత సురేష్ ప్రొడక్షన్స్ నిర్మాత సురేష్ బాబు, నేను కనపండి ఎక్కడ, వాళ్ళ పేర్లు వేసుకుంటారు, ప్రచారం చేసుకుంటారు, సినిమా విడుదల చేస్తారు. అప్పుడు డబ్బులు కూడా ఇయ్యరు. నేను పబ్లిసిటీ పెడుతున్నాను, నీ సినిమా నేను రిలీజ్ చేస్తున్నాను అంటారు. ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా, ఈయనకి చిన్న సినిమా అని చెప్పని పర్సంటేజీ ప్రకారం రాసుకుంటారు. నా అకౌంట్లో దానికి రెంట్ అని రాస్తారు. ఆ సినిమాకి ఆయన థియేటర్లో 10 లక్షల షేర్ వచ్చిందనుకోండి, 10 లక్షల షేర్ వచ్చిందనుకోండి, మామూలుగా వాళ్ళకి 4 లక్షలు రెంట్ అంటే మిగిలిన 6 లక్షలు తీసుకుంటారు. అదే కనుక మీరు 2 లక్షలే వచ్చిందనుకోండి, 4 లక్షలు రెంట్, 2 లక్షలు మీరు కట్టండి అని చెప్పని వేరే సెంటర్లో వచ్చే దాంట్లో ఈ డబ్బులు తీసుకుంటారు.
రివర్స్
ఇంత దుర్మార్గంగా చిత్ర పరిశ్రమను నాశనం చేస్తున్నటువంటి పరమ దుర్మార్గులండి వాళ్ళు.
అది పాయింట్. ఓకే, pawan kalyan సినిమా అది చాలా పెద్ద దారుణమైన ఇదే.
చూద్దా దాన్ని
pawan kalyan గారి సినిమాకు ముందే ఎందుకు వచ్చింది ఇది ఇప్పుడు ఈ చర్చ
ఇప్పుడు వ్యక్తిగతంగా సురేష్ బాబుకు సంబంధించినటువంటి విశాఖపట్నంలో ఉన్నటువంటి వాళ్ళకి అంతకుముందు గతంలో స్టూడియో కట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు.
విశాఖపట్నంలో?
విశాఖపట్నంలో సురేష్ బాబుకి స్టూడియో కట్టుకోవాలి కదా, చిత్ర పరిశ్రమకు సంబంధించిన వినియోగించాలి కదా.
ఎవరికి? సురేష్ బాబు వాళ్ళకి. అవును,
దాన్ని అతను మామూలుగా మన భవన సముదాయాలు నిర్మించుకోవడం కోసం అవకాశం ఇచ్చాడు.
ఏదో అపార్ట్మెంట్లని అవని,
చూస్తా కూర్చుంటారా? చిత్ర పరిశ్రమ కోసం కేటాయిస్తే మీరు సొంతంగా లాభపడటానికి ఒప్పుకుంటారా? ఇది ఒక కుట్ర కోణం. రెండోది ఇందాక సోదరుడు చెప్పిన వెనక్కి తీసుకుంది, అదే ఒక కోపం.
అంటే ప్రభుత్వం ఆ భూమిని వెనక్కి తీసుకుందని అది కోపమా?
రెండోది ఇందాక సోదరుడు చెప్పినట్టు మైత్రి వాళ్ళకి ఇచ్చారు కాబట్టి, ఇది సితార వాళ్ళకి కొన్నిసార్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక అదిరిచ్చి బెదిరిస్తే వాళ్ళు ఇనే రకాలు కాదు కాబట్టి ఇలాంటి విషయాలు బయటికి తీసుకొస్తే మనకెందుకు లేని వాళ్ళు వదిలేస్తే ఎంతకో కొంతకి మీరే విడుదల చేయండి, మీ దగ్గరే థియేటర్లన్నీ ఉన్నాయి కదా, మీరు దాన్ని ఎంతో కొంతకు విడుదల చేయండి అని చెప్పని వాళ్ళ దగ్గరికి వెళ్తారనే భావనలో చేశారు. pawan kalyan గారిని చాలా తక్కువగా అంచనా వేశారు వీళ్ళు, ఇది ఊహించలా.
ఇది ఊహించలా, ఈ రకమైన లెటరు, ఈ రకమైన నోటు ఊహించలా.
pawan kalyan గారిని ఇప్పుడు ఆయన అందరినీ రమ్మన్నాడు, ఒక్క
వస్తే అందరు రండి, లేకపోతే
అంటే మీరు అనకూడదు అనుకోండి, అన్ని సమస్యలకి పరిష్కారం ఎలా చెప్పాలో, ఎందుకంటే చిత్ర పరిశ్రమలో ఆయన గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు.
అదే అదే
వాళ్ళ కుటుంబం మొత్తం దాంట్లోనే ఉంది. చిరంజీవి గారు, ఆ తర్వాత ఈయన వచ్చాడు, ఇప్పుడు వాళ్ళ పిల్లలు వస్తున్నారు, ఇంకా నడుస్తూనే ఉంది. రేపు పొద్దున వాళ్ళ అబ్బాయి కూడా రావచ్చు. సాధక బాధలు ఆయన తెలుసు. ఇందాక మీరు ప్రారంభంలో చెప్పినట్టు సంపాదించిన వల్ల ప్రజల కోసం వినియోగిస్తా ఉన్నాడు.
ఆల్మోస్ట్ మొత్తం అంతే గుప్పేస్తున్నాడు కదండి.
ఈరోజు ఇలా బాధలను ఇప్పుడు ఆయన సంపాదనే ప్రజలకు ఇచ్చేటప్పుడు ప్రభుత్వం తరపున వీళ్ళకి సహాయ సహకారాలు ఎందుకు ఇవ్వడండి?
అవును అవును,
నిస్సందేహంగా ఇస్తాడు. మా వరకు మేము ఎలా స్పందించాం, మా సంస్థలు ఎలా స్పందించినాయి, మా సాంకేతిక నిపుణులు ఎలా స్పందించారు, మిగిలిన మీరు అన్నట్టు 24 శాఖల వారు ఒకవేళ వీళ్ళు ఎవరన్నా వీళ్ళు కొంతమంది వాళ్ళ ఆధిపత్యం ఎక్కడ పోయిద్దో అని చెప్పని వీళ్ళ సమన్వయపరిచి ఆయన దగ్గర తీసుకెళ్తున్న విషయంలో ఆలస్యం చేస్తారు నిస్సందేహంగా.
రైట్.
కానీ మిగిలిన వాళ్ళు ఆయన ఇప్పుడు జరుగుతున్న దృష్టిలో పెట్టుకొని.